సాక్షాత్తు ఈశ్వర స్వరూపు నుండి నడయాడే పరమేశ్వరుడే ఈ Bheemunipatnam ఆనందవనంలో బ్రహ్మశ్రీ కందుకూరి శివానందమూర్తి గారు సద్గురు రూపంలో వారు వెలసి వారి సభా కార్యక్రమానికి వచ్చి కోట మల్లికార్జునరావు గారి పుట్టినరోజు కార్యక్రమం ఆగస్టు 29వ తేదీ జరిగినప్పుడు సభకు వారు వచ్చి, మల్లిక్ నీ పుట్టినరోజు కేవలం పుట్టినరోజుగా ఏదో కేకులు కోయడం, కేకలు వేయడం, ఈ రెండు అలవాటు కదా. పుట్టినరోజు అంటే కేకులు కోస్తారు, కేకలు వేస్తారు. ఈ రెండు కాదయ్యా, కేకులు కేకలు కాదు, ఒక చక్కని ఆధ్యాత్మిక సాహిత్య పౌరాణిక అంశంగా నీ జన్మదినాన్ని, నీ పుట్టినరోజును జరుపుకోని ఆయన శుభాశీస్సు అందజేశారు. వారి కరస్పర్శ వీరి శిరస్సును తాకిన నాటి నుండి నేటి వరకు ధారావాహికంగా ఆ కార్యక్రమం కొనసాగుతోంది. అలా కొనసాగింపజేసిన సద్గురువుల యొక్క ఆశీర్వాద భావం మెండుగా నిండుగా వారి యందు ఉందని మనందరం విశ్వసిస్తూ ఈరోజు కూడా శ్రీ రామకృష్ణానంద గారి యొక్క పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం జరపడానికి ఈ సభ వేదిక అయింది. ఇదే బహుశా మొట్టమొదటి ఆవిష్కరణ సభ. ఇంతవరకు గ్రంథావిష్కరణలు అవి జరగలేదు, అనేక సాహిత్య సభలు జరిగాయి. ఇదే తొలి గ్రంథావిష్కరణ సభ అని నేను చాలా ఆనందంగా చెబుతున్నాను. దానికి ప్రథములైన రామకృష్ణానంద గారికి మరొకసారి మరొకసారి మీ అందరి తరఫున కరతాళధ్వనులు అందజేయమని వేడుకుంటూ మల్లికార్జునరావు గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్, జై జై Sriram. Thank you very much. వేదిక మీద ఉన్న అతిరథ మహారథులు, వేదిక ముందున్న వారు కూడా ప్రతి ఒక్కరికి శిరసు వంచి నమస్కరిస్తూ, ముఖ్యంగా మన వెంకటరమణ గారు Bheemili డెవలప్ అవ్వకూడదు మంచిది అని ఎవరో చెప్పారని చెప్పారు. నా మనసులో కూడా అదే ఉంది స్వామి. దీని బౌండరీస్, Bheemili యొక్క బౌండరీస్, ఫిజికల్ బౌండరీస్ చూసినట్టయితే మన భారతదేశానికి ఏ హద్దులు అయితే ఉన్నాయో ఎల్లలు అంటాం, the boundaries same holds good with Bheemili. దక్షిణానికి, తూర్పుకి, ఉత్తరానికి మహాసముద్రం బంగాళాఖాతం, పడమరకు మటుకు మంచులేని హిమాలయాలు మనకు ఉన్నాయి. సో ఆ నరసింహ క్షేత్రం శంకరాచార్య గారు దాని గురించి చెప్పారు. మీరు ఎవరన్నా సరే కొంచెం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే అది ఐరావతం షేప్లో ఒక ఏనుగు పడుకున్నట్టు కాళ్ళు లేకుండా ఆ తొండంతో ఆ పక్క ఎముకలు కూడా మనం చూడవచ్చు. నేనైతే దాన్ని ఎలిఫెంట్ హిల్ అని పిలుస్తాను. మేడం మీద తీసుకెళ్ళి చాలామంది చూపెడతాను. ఎవరన్నా ఎప్పుడన్నా చూద్దాం అనుకుంటే కొంచెం వెలుతురు ఉన్నప్పుడు వస్తే మేడం మీద తీసుకెళ్ళి తప్పకుండా నేను మీ అందరికీ అది చూపెడతాను. ఇంకో విషయం ఏంటంటే, వారు మన మైథలాజికల్ ఇంపార్టెన్స్ ప్రకారం ఆ భక్త ప్రహ్లాదుడు కొడుకు మీద నరసింహస్వామి ఇక్కడ శాంతించాడని చెప్తారు. నేనైతే ఇది న్యాచురల్ ఎయిర్ కండిషన్ Bheemunipatnam అంటాను. దక్షిణం నుంచి మన గాలి వస్తుంది. అప్పుడే మనం సభ ప్రారంభించి ఒక గంట అవుతుంది. నాకైతే నిద్ర వస్తుంది యాక్చువల్గా, చక్కగా హాయిగా ఉంది. ఏసీ అక్కర్లేదు, ఫ్యాన్ అక్కర్లేదు, ఏమి అక్కర్లేదు. This is Bheemili proper.
ఇటువంటి Bheemili లో గురించి మరి నా ముందు మాట్లాడిన వారు చెప్పారు. This is the first municipality in Andhra Pradesh and second municipality in undivided India. పాకిస్తాన్తో కలిసి ఉన్నప్పుడే 1861లోనే మన Bheemunipatnam మున్సిపాలిటీని డిక్లేర్ చేయడమైంది. అయితే నాకు తెలిసిన బోగటా ప్రకారం మద్రాస్ మాన్యువల్ వాల్యూమ్ నెంబర్ 2లో ఆ రోజుల్లో Bheemunipatnam కాదు ఏదైనా సరే, కలకత్తా కానీ ఢిల్లీ కానీ బెంగళూరు కానీ ఏవి కూడా అప్పుడు మున్సిపాలిటీలు కావు. Surat is the first municipality in India and Bheemili was declared on the same day, 8 February 1861 around 11:30 AM. That was declared by 9:30 morning. ఒక 2 గంటల తేడా అండి. అయితే క్రైటీరియా ఏంటంటే, we used to have a school. ఆ రోజుల్లోనే ఒక స్కూలు, ఒక పోస్ట్ ఆఫీసు, ఒక బ్యాంకు, ఒక హాస్పిటల్, ఒక police station. When we have got all the five, this was declared as a municipality. అందుకే సద్గురు శివానందమూర్తి గారు పోలీస్ స్టేషన్ని రెనోవేట్ చేశారు. అలాగే మన జగన్నాథ స్వామి ఆలయాన్ని కూడా రెనోవేట్ చేశారు. అటువంటి మహాత్ముడు Bheemunipatnamలో ఉన్న పూర్వజన్మ అనుబంధం గురించి ఈ Bheemunipatnam వచ్చి ఒక స్థలానికి పురోని రాసుకున్నప్పుడు అనుకోకుండా ఆ శివానందమూర్తి గారిని తీసుకొచ్చిన పేర్ల వెంకటరమణమూర్తి గారు మాకు కొంచెం దూరం చుట్టం అవటం వలన నాన్నగారి దగ్గరికి వచ్చారు. నాన్నగారు మరి మీరు ఆశ్రమం కడతానంటున్నారు, అక్కడ చెట్లు అవి వద్దా అని అడిగితే, అదేం స్వామి అలాగన్నారంటే కింద అంతా సెలైన్ వాటర్ ఉంది, అంటే మనం ఇప్పుడు రేకవానిపాలెం పక్కనే, కాబట్టి అక్కడ మొక్కలు రావు అని నాన్నగారు అంటాం. వారు ఆ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకొని ఆ తెచ్చిన డబ్బులన్నీ నాన్నగారికి ఇచ్చేసి, ఇప్పుడులా ఫోటోలు ఆధార్ కార్డులు లేవు ఆ రోజుల్లో. నాన్నగారు ఆ గొరకల ముత్యాలన్న ఆయన దగ్గర 8 ఎకరాల స్థలం కొని రిజిస్టర్ చేయించి, ఆ రిజిస్టర్ సేల్ని రిజిస్టర్ పోస్ట్లోనే సద్గురు శివానందమూర్తి గారు వరంగల్లో ఉన్నప్పుడు పంపించడం జరిగింది. ఇది వారు పుస్తక రూపంలో కూడా రాసిన పుస్తకంలో కూడా ఇది ప్రచురించారు. వారు సభాపూర్వకంగా కూడా చెప్పేవారు. అటువంటి మహాత్ములు తిరిగిన మన Bheemunipatnamలో మరి మైత్రేయ గారు అనుకోకుండా వారు వచ్చిన మొదటి రోజే నాకు పరిచయం అవటం, అలాగే మా రామకృష్ణానంద గారు కూడా సాగర్ తీరంలో మాకు, అంటే వారు 2004లోనే ఇక్కడ మాట్లాడటం జరిగింది ఈ సాయి సదనంలో. ఈ పుస్తకం ఇక్కడే నేను రిలీజ్ చేయాలని వారు మనస్సులో సంకల్పించడం, మరి భగవంతుని అనుగ్రహించి.